తెలుగు జాతి కలలు గన్న బంగారు నాయకుడ మా నారా చంద్రబాబు నాయుడా. నవ్యాంధ్రను స్వర్ణాంధ్రగా మార్చిన ఓ సేవకుడ మా నారా చంద్రబాబు నాయుడా. మా గుండెలు వెలిగేటి ఓ నీతి చంద్రుడా, మా రేపటి ఆశలను తీర్చే మా దేవుడా. కువైట్ తెలుగు యువత ప్రేమ అందుకో మా అన్న చంద్రన్న. తెలుగు జాతి కలలు గన్న బంగారు నాయకుడ మా నారా చంద్రబాబు నాయుడా. రాష్ట్ర ప్రగతి కోసం నిరంతరం శ్రమించిన చరితే నీదిగా, విశ్వకర్మ నీవుగా. తెలుగు తల్లి ఘనతను పెంచిన ఓ ధీరుడా, మరువదు జనవాహిని యుగ పురుషుడా. నీవుంటే అండగా కొండంత బలముగా, వెన్నంటే ఉండగా అదే మా పండగ. రానున్న భవితకు నీవే సారథిగా, మమ్మల్ని నడిపించు మహారాజుగా. నీ జననం మాకేమో వరమైందిగా, నీతోనే మా గమనం సాగుతోందిగా. నీ జీవిత ఆటుపోట్లు చూశాముగా, మారిందిగా.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు. 33వ డివిజన్ నుంచి ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము, ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపు మా ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి మా 33వ డివిజన్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జగన్నాథ మురళీమోహన్, 33వ డివిజన్ టీడీపీ నాయకులు మరియు కంటెస్ట్ టీడీపీ కార్పొరేట్ కంటెస్ట్ మా ఆవిడ. ఈరోజు మాన్యశ్రీ అపర భగీరథుడు, రాజకీయ దురంధరుడు శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు జరుపుకుంటున్నాం 33వ డివిజన్ తరపున. అలాగే మా నాయకులు ఒంగోలు శాసనసభ్యులు dynamic leader, young and dynamic leader Damacharla Janardhan గారి ఆదేశాల మేరకు 33వ డివిజన్లో ఏ ప్రోగ్రాం మాకు చెప్పినా మా జనార్దన్ గారు మాకు ఆదేశాలు ఇచ్చినా సరే తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి ప్రోగ్రాం మా జనార్దన్ గారు ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా నిర్వహిస్తూ ఈ 75వ పుట్టినరోజు శుభాకాంక్షలతో రక్తదాన శిబిరంలో 7-8 టెస్టులు ఉచితంగా పేదలకు టెస్టులు చేస్తూ వాళ్ళకి కంటి పరీక్ష కానీ, గుండె పరీక్ష కానీ, ఈసీజీలు కానీ, షుగర్ పరీక్షలు కానీ అన్నీ ఉచితంగా చేయబడినని తెలియజేసుకుంటున్నాము. అలాగే మా డివిజన్లో ఉన్న మా నాయకులు మండే శ్రీమన్నారాయణ గారు, యలమంద గారు, బుజ్జన్న, కృష్ణమోహన్ గారు, నల్లూరు రావు గారి ఆధ్వర్యంలో ప్రతి ప్రోగ్రామ్ని ఈ విధంగానే సక్సెస్ చేసుకుంటూ ముందుకెళ్తామని కోరుకుంటూ సెలవు.
చంద్రబాబు నాయుడు గారు 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మన 33వ డివిజన్ వారు ఉచిత మెగా క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ మేము హాస్పిటల్ తరపున, చైతన్య కార్డియాక్ సెంటర్ హాస్పిటల్ తరపున ఇక్కడ పేషెంట్స్కి ఉచితంగా ఈసీజీ, షుగర్ టెస్టులు నిర్వహించి ఒకవేళ అవసరమైన వాళ్ళకి 2D echo and Aarogyasri సేవలు, ఆరోగ్యశ్రీలో మనకి అవసరమైన వారికి యాంజియోగ్రామ్ పరీక్షలు అవి నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి దామచర్ల జనార్దన్ గారికి మా ధన్యవాదాలు.
ఇక్కడ ఈ 33వ డివిజన్లో ఉన్న ఈ తెలుగుదేశం కార్యకర్తలు, ఈ కమిటీ దామచర్ల జనార్దన్ గారి సలహాతో నాయకత్వం కింద ఉచిత వైద్య శిబిరాలు నడుపుతూ ఉన్నారు. ఏ వ్యక్తి అయినా సరే తన జన్మదినాన్ని బీదలకు ఉపయోగకరంగా ఉండేట్టు చేసుకోవడమే గొప్పతనం. చంద్రబాబు నాయుడు గారి గ్రేట్నెస్ అదే. ఇక్కడ ఈ జరిగే వైద్య శిబిరంలో రెండు రకాల వైద్య శిబిరాలు ఉన్నాయి. ఒకటి కార్డియాక్, రెండవది ఐ. ఈ రెంటిని ఉపయోగించుకొని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే యాంజియోగ్రామ్, ఆ టెస్ట్ కూడా ఇక్కడ ఉండడం అనేది గొప్పతనం. దీన్ని ఉపయోగించుకొని ప్రయోజనం పొందవలసిందిగా ఈ ప్రాంత
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.